హలో, నమస్తే, welcome to my channel Vinni talks. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మునగాకుతో పప్పు మునగాకు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది మా ఇంటి వెనుక ఉన్న తోటలోనే ఈ మునగ చెట్టు ఉంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే చాలా బాగుందండి. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. అండ్ అలానే ఈ మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిది. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ లివర్ అనేది హెల్తీగా ఉండడానికి కూడా ఈ మునగాకు అనేది చాలా ఉపయోగపడుతుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, లోయర్ కొలెస్ట్రాల్గా పనిచేస్తుంది. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ మునగాకులో. డెఫినెట్లీ వీక్లీ ఒక టూ టైమ్స్ తీసుకోవటం వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నీట్గా క్లీన్ చేసుకుని మునగాకును పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుని నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని కుక్కర్లోకి తీసుకోవాలి. మునగాకును కూడా కుక్కర్లోకి తీసుకోవాలి. క్వాంటిటీ అయితే మునగాకు ఎంత ఎక్కువ తీసుకున్నా పర్లేదండి, పప్పు క్వాంటిటీ తక్కువగానే ఉండాలి. త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్ లిడ్ తీసి ఈ పప్పు మునగాకు దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసి తరువాత సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు అండ్ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసి పోపు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం కుక్ చేసి పెట్టుకున్న మునగాకు పప్పు ఆ కర్రీని ఈ పోపు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు మునగాకు కర్రీ రెడీ. మసాలాలు ఇలాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదు. డెఫినెట్లీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.